Hello friends, welcome back to Itsmy World. ఈరోజు మా అన్నయ్య వాళ్ళ ఫామ్ హౌస్ చూడండి మీరు. అయితే ఈ ఫామ్ హౌస్ ఎక్కడుంది అనేది కూడా లొకేషన్ నీట్గా ఉంది. మీకు కనుక ఈ ఫామ్ హౌస్ నచ్చితే ఫుల్ వీడియో నేను తీస్తాను, మీరు కామెంట్ చేస్తే, మీరు చూడాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా గ్రీనరీ గార్డెను చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. చాలా ఇష్టంగా మా అక్క వాళ్ళు దీన్ని కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు రీసెంట్గా. చాలా చూడండి పొలాల మధ్యలో ఎంత బాగుందంటే ఎన్టీఆర్ గార్డెన్స్ అని చెప్పేసి వెంచర్ వేశారు. అందులో మా సిస్టర్ వాళ్ళు చాలా డిజైన్గా ప్లాన్ చేసుకున్నారు ఫామ్ హౌస్గా. పిల్లలతో వెళ్ళి అక్కడ స్పెండ్ చేయటానికి, ఫ్యామిలీస్తో వెళ్ళి స్పెండ్ చేయటానికి, సరదాగా ఎక్కడికెక్కడికో వెళ్ళకుండా మన హౌసెస్లోనే మనమే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని ఒక ప్లాన్తో వాళ్ళు పీస్ఫుల్నెస్ కోసం ఇక్కడ ప్లాన్ చేశారు. చూడండి బయట ఎంత గ్రీనరీ బాగుంది, ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఈ వీడియో మాత్రం నిజంగా మీరు ఈ ఫామ్ హౌస్ని కంప్లీట్గా చూడాలి లోపల కూడా అంటే మాత్రం తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you. See you next video.